నమస్కారమ్మా నమస్తే అమ్మ కూర్చోమ్మ కూర్చో కూర్చోండి ఏంటమ్మా నీ పేరేంటి చాలమ్మా ఈ అబ్బాయి నీ కొడుకా ఏం చేస్తా నువ్వు పని చేస్తావు ఏఎంఐ మీది ఎక్కడ ఎన్ని కిలో ఎన్ని ఎన్ని కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు ఉంటుంది నీకు ఎంతమంది పిల్లలు నువ్వేం పని చేస్తావు గొర్రెలు కాచుకుంటావు ఎన్ని ఉన్నాయి గొర్రెలు ముప్పై ఉంటాయి ఎంత వస్తుంది ముప్పైలో పిల్ల ఏమొచ్చేసారు రెండు సంవత్సరానికి ఒకసారి అనుకుంటా ఒక తరగతి యాభై భూమి లేదా మీకు కూడా భూమి లేదు కదమ్మా పిల్లల్ని చదివిస్తా నువ్వు నీ పేరేంటి నీ పేరేంటి హలో హాయ్ సిగ్గుపడుతున్నావు నీ పేరు చెప్పు యాదవ్ కూడా నువ్వు చెప్పు నీ పేరు చెప్పు ధైర్యంగా చెప్పు చదువుకోవాలి కదా బాగా మీ టీచరుడే చెప్పవా చెప్తావు కదా చెప్తావా లేదా చెప్తావా మీ టీచరుడే చెప్తావు కదా నేను అడిగిన చెప్పాలి ఓకే ఏంటి నీ పేరేంటి ఇప్పుడు చెప్పు నీ పేరు ఇందు చూస్తూ మా హోడాలా ఓకే నువ్వు బే నువ్వు మంచిదానివి మీ అక్క కంటే చిన్నదా మీ చెల్లెయి పైకి లే పేరేంటి నీ పేరేంటమ్మా నీ పేరేంటమ్మా

మీ అమ్మక నాలుగు వేల రూపాయలు వస్తుంది ఎంత అవుతుందమ్మా మందులకి నీకు మందులకి ఎంత అవుతుంది నెలకు ధనలగా బీపీ షుగర్ డే లేవు కదా అవి లేవు కదా నువ్వు ఆ మీద సాగు చెప్పేసి నువ్వు స్కూల్ డొమ్మ కొట్టావు చదువుకోకుండా నిజమే కానీ వాడి జీవితం లాభంలా కదా వీడు చదువుకోలేదనుకో మీ మార్గిన వాడు కూడా అట్లే ఉంటారు కదా నువ్వన్న సహాయం చేయచ్చు చదువు చదివించడానికి గైడెన్స్ అనేది ఇవ్వాలి కదా నువ్వే చదువుకున్నావు నువ్వు ఇంటర్ నిలిపేసావు ఇప్పుడు మీ ఆలోచన ఏంటమ్మా వీడిని ఏం చేద్దామని వీడిని ఏం చేద్దామని ఎన్ని ఆపేసి ఎప్పుడు ఆపేసాడు ఇరవై వీటిలో ఆపేసావా నీ వయసు ఇప్పుడు పద్దెనిమిది కలెక్టర్ గారు ఏంటి నీ అభిప్రాయం ఏంటి ఏం చేయగలుగుతామండి సార్ ఇప్పుడు ఆయనకి మనము టూ ల్యాక్స్ రూపీస్ మిల్చని మళ్ళీ నేర్పించవచ్చు సార్

ప్రైవేట్ అనేది చెప్పట్ అటుగా ఏదైనా గాని ఉండదు కొంచెం కాలం ఏం ఉంటది అంటే చేదురే సర్ありがట కొంచెం అంటే ఎప్పుడు కూడా తిరగాలి కదా గొర్రెల తగులు తిరగాలి కదా దేశం అంతా తిరగాలి కదా దానికంటే ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి దీన్ని ఎంతవరకు పనిచేస్తాం నీకు ఐడియా ఉందా ఇంటి దగ్గర గొర్రెలు మెప్పుకోవడం నేనేమంటానంటే ఈ ఊర్లో ఒక పది మందికి ఒక మోడల్ కింద అందరూ ఏదవాసు ఉన్నారు కాబట్టి ఈ పది మందికి కలిపి పది షెడ్లు వేసి ఇక్కడే కట్టి మేత కూడా ఇస్తే అప్పుడు బయట తిరిగే పని లేదు ఇక్కడనే చూసుకుంటూ దాన్ని పెంచుకుంటారు అంటే కోఆపరేటివ్ మేనేజ్ చేసుకోవాలి కొట్టుకుంటారు కొట్టుకుంటారు ఇండివిజువల్గానే చేసి సెపరేట్ షెడ్లు పెట్టి కామన్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ క్రియేట్ చేసి గడ్డి అవన్నీ తీసుకొచ్చి మార్కెటింగ్ అవన్నీ ఆ యాభై కూడా కమ్యూనిటీ గ్రేజింగ్ డెవలప్ చేసి కాకరాబోమ ద్వారా వీళ్ళకి పిల్లలందరికి ఇచ్చి వీటి చదువుకోవాలి మీరు నువ్వు పని చేస్తూ చదువుకుంటావా రాదురా మాకు వచ్చి మేమంతా వచ్చి చదువుకున్నావా ఇష్టపడి చదువుకున్నావు నీకు కష్టపడుతున్నావు నువ్వు చదువు రాదని ముందే చెప్పేస్తున్నావు నువ్వు చదువు రాదంటే రాదు వస్తుందంటే వస్తుంది రాదని మనసులో పడకూడదు ఇష్టపడి ఏ పని చేసినా నీకు కలిసి వస్తుంది ముందు నీ మీద నీకు నమ్మకం ఉండాలి కుర్రాడేవి కదా నువ్వు ఎప్పుడు గొర్రె మేపుతావా నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా ఇప్పుడు ఆయన ఉన్నాడు మీ కులమే వాళ్ళ నాన్న మంచి పారిశ్రామికవేత్త ఈయన వచ్చాడు ఈరోజు బ్రహ్మాండంగా మంత్రిగా పనిచేస్తున్నాడు మరి నీవాడిగా గొర్రెలు మేపుకుంటా అనుకుంటానే ఉండేవాడు ఏమంటావు చదువుకుంటూ గొర్రెలు మేపు చదువు కూడా ఇంటికాడ నుంచి కూర్చొని నేర్చుకోవచ్చు అప్పుడప్పుడు క్లాసులో పోవచ్చు అప్పుడు డిగ్రీ వస్తాయి రెండు పనులు చేయాలి భవిష్యత్తు ఎందుకంటే చదువుకు చదువుకుంటే పెద్ద కష్టం కాదు ఈరోజు ఫోన్ కొడతావా బ్రహ్మాండం కొడతావా సెల్ఫీ తీస్తావా మరి ఎట్లా నేర్చుకున్నావు ఎందుకంటే మీరు బీసీలంతా మీ ఊరంతా ఓట్లు వేస్తారు నాకు ఎప్పుడు వేసారా ఎప్పుడూ వేస్తారు తెలుగుదేశం అంటే మీకు అభిమానం అందుకే మిమ్మల్ని పైకి తేవాలని నేను అగ్రవర్ణాలే కాకుండా బీసీలు మీరు అందరూ పైకి రావాలి దానికోసమే నేను ప్రత్యేకమైన శ్రద్ధ పెడుతున్నాను మీలాంటి కుర్రాలను చదివించడం ఆర్థిక సహాయం చేయడం పైకి తీసుకురావడం ఇవన్నీ నేను మాట్లాడుతున్న వాడికి రా మాట్లాడి మీకు ఏం చేయాలో చేస్తాను మీ కుటుంబం పైకి రావాలి ఇల్లు కట్టిస్తాను మీరు చేయమంటాం ఇల్లు శాంక్షన్ చేసేయండి ఒక టైం పెట్టుకొని ఇచ్చేసేయండి కట్టించేద్దాం ఇల్లు కడతారులే అయిపోతుంది ఇది ఏమో అందుకని గొర్రెలకీడ బర్రెలకు కాకుండా గొర్రెలకు ఫోటర్ కల్టివేషన్ చేద్దాం క్యాప్టివ్ ఉన్నాయి ఆ యూనిట్స్ పెట్టిద్దాం ఇక్కడ ఒక మోడల్ కింద ఈ ఊరంతా యాదవాసిది ఒక మోడల్ కింద ఎంతమంది ముందుకు వస్తే కుర్రాళ్ళు ఇలాంటి ఇది అండ్ ఫిఫ్టీన్ కాబట్టి ఎక్స్ట్రా మొత్తం మూడు లక్షలు ఇస్తాం సార్ మూడు లక్షలు ఇచ్చేసింగ్ మరిగింది చాలా నా ఉద్దేశం గేదెద్దన్నావు కదా నువ్వు గొర్రె కావాలి చెప్పారు తీవండి ఇల్లు కూడా ఇల్లు రెడీస్తారు కట్టుమట్టా

ಅನ್ನು ಸಾಂಸ್ಕಿ ನಿಮ್ಮ ಹಾಡ್ತಾನೆ ಹ್ಮ್ ಓಕೆ ಡ್ರಾ ಕವರ್ ದಿ ಕವರ್ ದಿ ಕವರ್ ದಿ ಕವರ್ ದಿ ಡಬಲ್ ಡಬಲ್ ಇದನ್ನ ಹ್ಮ್ ಕಟ್ಕೊಂಬ అది కూడా రాసుకోండి ఎస్ ఇది కూడా రాసుకొని చేయండి ఎస్ ఇది కిచెనా గ్యాస్ లేదమ్మా నీకు ఎక్కడుంది గ్యాసు తీసి బయట పెట్టారా

నీరు మంచిల్లు కట్టుకోవచ్చు శుభ్రం శుభ్రంగా ఇల్లు కట్టుకోవచ్చు బాగా కట్టుకోవచ్చు తీసేసి శుభ్రంగా కట్టేసి ఇంతా నీట్గా పెడితే కాంపౌండ్ వాళ్ళు కూడా వస్తే గార్డెన్ గేర్ వస్తుంది చెట్లు పెట్టుకోవచ్చు బాగా జాగ్రత్త కట్టుకోమా ఇమేట్ ఇమ్మంటాం ఓకే రా ఎట్ తీసుకుంటారా ఇటు రండి ఇటురా అమ్మా ఏ రామ్మ నువ్వు కూడా ఇటురా ఈ పక్క పక్క రండి ఆ పక్క రా పక్కరా చేసి ఓకే అమ్మా రండి